Welcome to PVR news. ప్రపంచ స్థాయి మేధావి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుపై మాజీ మంత్రి అంబటి రాంబాబు చేసిన అనుచిత వ్యాఖ్యల పట్ల ప్రముఖ న్యాయవాది, జనసేన నేత వకీల్ సాబ్ బత్తుల బాబురావు తీవ్రంగా మండిపడ్డారు. బాధ్యతాయుతమైన మంత్రి పదవిలో పనిచేసిన వ్యక్తి నోటికి వచ్చినట్లు దుర్భాషలాడుట ఆయన అవివేకానికే నిదర్శనమని ధ్వజమెత్తారు. ఆయన మాట్లాడుతూ, సీఎం చంద్రబాబు నాయుడు తన విజన్తో రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపిస్తుంటే అంబటి రాంబాబు వంటి వాళ్ళు అవాకులు చెవాకులు పేలటం సిగ్గుచేటని వకీల్ సాబ్ విమర్శించారు. గత 5 ఏళ్ల కాలంలో పోలవరం ప్రాజెక్టును పడకెక్కించి అభివృద్ధిని కుంటుపరిచిన అంబటి ఇప్పుడు మేధావి అయిన సీఎంను విమర్శించే అంతటి వాడా అని మండిపడ్డారు. తెలుగు జాతి గర్వించదగ్గ నాయకుడు, ప్రపంచ మేధావుల సరసన నిలిచే విజనరీ సీఎం నారా చంద్రబాబు నాయుడుపై అనుచిత వ్యాఖ్యలు చేయటంపై వకీల్ సాబ్ నిప్పులు చెరిగారు. ప్రజాస్వామ్యంలో విమర్శలు ఉండాలి, కానీ వ్యక్తిత్వ హనానికి పాల్పడటం సంస్కారహీనమని మండిపడ్డారు. ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తిని పట్టుకొని నోటికి వచ్చినట్లు దుర్భాషలాడటం సదరు మాజీ మంత్రి అహంకారానికి నిదర్శనమని ధ్వజమెత్తారు. ఆంధ్రుల ఆత్మగౌరవంపై దాడి. చంద్రబాబు నాయుడు అంటే కేవలం ఒక వ్యక్తి కాదు, 5 కోట్ల ఆంధ్రుల ఆశల ప్రతిరూపం. అలాంటి వ్యక్తిని అవమానించటం అంటే ఆయనను ఎన్నుకున్న ఆంధ్ర ప్రజల ఆత్మగౌరవాన్ని దెబ్బతీయటమే అని వకీల్ సాబ్ ఆవేదన వ్యక్తం చేశారు. అభివృద్ధిని కాంక్షించే ప్రజల తీర్పును గౌరవించాల్సింది పోయి ఇష్టం వచ్చినట్లు మాట్లాడటం ప్రజాస్వామ్యానికే గొడ్డలి పెట్టు అని పేర్కొన్నారు. గత ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ 5 ఏళ్ల పాలనలో రాష్ట్రం ఎలా అధోగతి పాలైందో ఆయన వివరించారు. రాష్ట్రానికి జీవనాడి వంటి పోలవరం ప్రాజెక్టు గత 5 ఏళ్లుగా అడుగు ముందుకు పడకుండా పడకేయటం వీరి అసమర్థతకు నిదర్శనం. అభివృద్ధి అంటే ఏమిటో తెలియని వారు, జ్ఞానానికి ఆమడ దూరంలో ఉన్నవారు మంత్రులుగా చలామణి అవ్వడం రాష్ట్ర ప్రజల కర్మ అని తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ప్రాజెక్టులను పూర్తి చేయలేక రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టిన వ్యక్తులు నేడు నీతులు చెప్పడం హాస్యాస్పదమని ఎద్దేవా చేశారు. చట్టం తన పని తాను చేయాలి, వ్యక్తిగత దూషణలకు దిగుతున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని వకీల్ సాబ్ డిమాండ్ చేశారు. రాజకీయాల్లో హుందాతనాన్ని కాపాడాల్సిన బాధ్యత అందరిపై ఉంది. చట్టబద్ధంగా ఇటువంటి వారిపై కేసులు నమోదు చేసి కఠినంగా శిక్షించాలి. అప్పుడే భవిష్యత్తులో మరెవరూ ఇలాంటి నీచమైన వ్యాఖ్యలు చేయటానికి సహించరు అని స్పష్టం చేశారు. నాయకుడిని చూసి ఓటేయండి, ముందు ముందు ఓటర్లు అప్రమత్తంగా ఉండాలని ఆయన కోరారు. కేవలం ప్రలోభాలకు లోను కాకుండా అభ్యర్థి వ్యక్తిత్వం, సమాజం పట్ల ఉన్న అవగాహనను చూసి ఎన్నుకోవాలి. సంస్కారం లేని ఇలాంటి వారిని వార్డు కౌన్సిలర్గా కూడా గెలవనివ్వకూడదు అని ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
DNR physiotherapy clinic.
నడుము నొప్పి, మెడ నొప్పి, మోకాలి నొప్పి లేదా స్పోర్ట్స్ ఇంజరీలతో బాధపడుతున్నారా? మాచర్లలోని DNR physiotherapy clinic doctor Nagaraju గారు ఎంపీటీ ఆర్థో ఆధ్వర్యంలో ఆధునిక ఫిజియోథెరపీ చికిత్సలు అందిస్తున్నాం. ప్రతి రోగికి వ్యక్తిగత శ్రద్ధ, సురక్షితమైన చికిత్స, త్వరిత కోలుకోలు మా లక్ష్యం. ఈ రోజే డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ మాచర్లను సందర్శించండి.
నొప్పికి ఇక గుడ్ బై చెప్పండి.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.